Hi friends, welcome to cine family two. Guppedantha Manasu serial hero heroine Mukesh Gowda and Raksha Gowda. వీరిద్దరు ఈ సీరియల్లో రిషి వసుధార క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటించి మంచి సక్సెస్ను అందుకుంటున్నారు. రిషి వసుధార జోడీకి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. వీరిద్దరి అప్డేట్స్ అండ్ ఫొటోస్ బయటకు రాగానే బాగా వైరల్ అవుతుంటాయి. రిషి వసుధార సీరియల్ ఎండ్ అయిపోయినప్పుడు కొత్త కొత్త ప్రాజెక్టులలో నటిస్తూ బిజీ బిజీగా ఉంటున్నారు. అయితే రీసెంట్గా Indian Television Iconic Award two thousand twenty four నుంచి మోస్ట్ పాపులర్ జోడీ రీజనల్ అవార్డును guppedantha manasu serial నుంచి రిషి వసుధార అందుకున్నారు. ఆ అవార్డు అందుకున్నందుకు రిషి వసుధార చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఆ ఫొటోస్ అండ్ అవార్డు అందుకున్నందుకు గాను రిషి వసుధార ఫ్యాన్స్ అందరూ కంగ్రాచులేషన్స్ అని కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు. రిషి వసుధార ఇలానే మరెన్నో అవార్డ్స్ అందుకోవాలని కోరుకుంటూ, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.